మాకు చాలా అంటే చాలా నచ్చింది.
రాష్ట్రంలో జరుపుకోవడం వేరు, మీటింగ్ అంటే పది మంది కూడా రారు.
చాలా బాగా, చాలా హ్యాపీగా ఉంది.
పక్క రాష్ట్రంలో వచ్చి జరుపుకోవడం వేరు.
ఐకమత్యమే మహాబలం.
చెన్నై తెలంగాణ బోనాల పండుగ.
హాయ్, మనకి బోనాలు అనగానే గుర్తొచ్చేది తెలంగాణ ప్రజల పండుగ. అలాగే ఇది హిందువుల పండుగ అని కూడా చెప్పవచ్చు. ఈ పండుగను ప్రధానంగా ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. ఈ పండుగను ప్రత్యేకంగా మహాకాళి అమ్మవారికి అంకితం చేస్తారు. మహిళలు అమ్మవారికి బోనం అనే ప్రసాదాన్ని తయారు చేసి తీసుకువెళ్తారు. బోనం అంటే అన్నం అని అర్థం. ఈ బోనంలో అన్నం, పాలు, బెల్లం కలిపి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. మహిళలు వారి తలపై బోనం పెట్టుకుని జాతరతో అమ్మవారి మందిరానికి వెళ్తారు. పాటలు, డప్పులు, పూజలతో పండుగ ఉత్సాహంగా సాగుతుంది. ఈ బోనాలకు ఆరు వందల ఏళ్ల నాటి చరిత్ర ఉందని చెప్పవచ్చు. పూర్వం పల్లవ శ్రీకృష్ణదేవరాయలు మరియు కాకతీయుల రాజ్యంలో ప్రజలు బోనాల పండుగను నెల రోజుల పాటు జరుపుకునేవారు. బోనాలు బాగా ప్రసిద్ధికి వచ్చింది మాత్రం పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో. అందుకు రెండు కారణాలున్నాయి. మొదటిది, హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలో ప్లేగు వ్యాధి వల్ల వేలాది మంది మరణించటం. రెండవది, పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది వరద వల్ల వేలాది మంది మరణించటం వలన ఇలాగ మళ్ళీ జరగకూడదని అక్కడి ప్రజలు ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నారు. సో ఇప్పుడు చెన్నైలో నివసిస్తున్న తెలంగాణ ప్రజలు బోనాలను జరుపుకుంటున్నారు. వారి మాటల్లో ఏం చెప్తారో విందాం.
నా పేరు ఉప్పిడి పరశురాములు. మేము అన్ని కుల సంఘాల సహకారంతో ఘనంగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరం కూడా ఘనంగా పూర్తి చేసినాం. మేము మన తెలంగాణ సాంప్రదాయాన్ని అదేవిధంగా మన పక్క రాష్ట్రమైన చెన్నైలో ఘనంగా అక్కడ మన తెలంగాణ సాంప్రదాయం అంతకు మించి మేము చెన్నైలో గ్రాండ్గా జరిపినాము. చాలా సంతోషం. దీనికి సహకరించిన తెలంగాణ ఆడపడుచులు అందరికీ thank you.
దగ్గర దగ్గర ఎంతమంది పాల్గొన్నారు?
రెండు వేల మూడు వేల మంది పాల్గొని ఉంటారు సార్. ఆడపడుచు తెలంగాణ ఆడపడుచులు పదిహేను వందల మంది పాల్గొన్నారు. వాళ్ళతో పాటు కుటుంబాలతో కలిపి మూడు వేల పైచిలకు పాల్గొన్నారు. సంతోషంగా హ్యాపీగా నిర్వహించారు. మాకు ఇక్కడ అన్ని విధాల అందరం సహకారంతో బ్రహ్మాండంగా నిర్వహించి సహకరించిన వాళ్ళందరికీ చిన్న పెద్ద కులమతాలకు అతీతంగా సహకరించి ఇంత గ్రాండ్గా నిర్వహించుకున్నందుకు మేము తెలంగాణలోనే ఉన్నట్టుగా ఉంది.
ప్రభుత్వం సైడ్ నుంచి ఇక్కడ తమిళనాడు ప్రభుత్వం సైడ్ సపోర్ట్
తమిళనాడు ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది.
ప్రభుత్వ గవర్నమెంట్ చెన్నై ప్రభుత్వం కూడా మాకు అన్ని విధాలుగా మాకు సపోర్ట్గానే ఉన్నది. ఇప్పుడు ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా మన దేవాదాయ శాఖ మంత్రివర్యులు పీకే శేఖర్ బాబు అన్న కూడా వచ్చారు. వారితో పాటు ఇక్కడ మనకు లోకల్ ఉండే లీడర్లు కూడా అన్ని విధాలుగా మాకు సహకారం చేస్తూనే ఉన్నారు. ఇంత పెద్దగా సహకరించిన వాళ్ళు కూడా మాకు చేయడానికి సహకరించిన వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు చిత్తలూరు శ్రీనివాస్ గౌడ్. చెన్నైలో రెండు సంవత్సరాల నుంచి బోనాలు ఘనంగా నిర్వహించడం, అన్ని కుల సంఘాల సహకారంతో తెలంగాణ సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ అనేది తెలంగాణలో జరుపుకున్నట్టు అంత ఉత్సాహంగా ఆడపడుచులు పాల్గొన్నందుకు పేరు పేరున వాళ్ళకి, తెలంగాణ ఆడపడుచులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక ముందు భవిష్యత్తులో కూడా తెలంగాణ ప్రభుత్వమైనా తమిళనాడు ప్రభుత్వమైనా అన్ని విధాలుగా సహకరిస్తుంది కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు మల్లయ్య, నేను చెన్నైలో నివసిస్తూ ఉన్నాను అన్నమాట. గత సంవ పదిహేను సంవత్సరాలు అంటే తెలంగాణ వచ్చిన కాడ నుంచి పెద్ద ఎత్తున మన తెలంగాణ సంప్రదించిన సాంప్రదాయ పండుగలు ఏదున్నా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉన్నాం. బతుకమ్మ పండుగ అయితేంది, తెలంగాణ ఏర్పడ్డ కాంచెలు బతుకమ్మ పండుగ నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు ఇక్కడ చెన్నైలో ఎనిమిది వేల మంది కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. ఆ నివసించడం వల్ల దానివల్ల కూడా మనం తెలంగాణలో జరుపుకునే పండుగలు ఏదైనా కూడా చెన్నైలో కూడా జరుపుకోవాలని చెప్పని ఒక ఆశాభావంతో అన్ని కుల సంఘాలు ఏర్పాటు చేసుకొని, కులాల అతీతంగా అంటే ఏ కులం అయినా పర్వాలేదు అనుకుంటూ అన్ని కులాల సంఘాలు ఏర్పాటు చేసుకొని అన్ని కులాల సహాయ సహకారాలతోటి పెద్ద ఎత్తున పండుగలు జరుపుకుంటూ ఉన్నాం. బతుకమ్మ పండుగ అయిపోయింది, అదేవిధంగా బోనాల పండుగ కూడా జరుపుకోవడం జరుగుతుంది గత మూడు సంవత్సరాల నుంచి. ఇదే మన హైదరాబాద్లో లష్కర్ బోనాలు అని బోనాలు జరుపుకుంటూ ఉంటారు కదా, అదే చూసుకొని టీవీలో చూసి ఎంతో సంబరపడేటోళ్ళం. అలాంటిది మన చెన్నైలో కూడా ఎందుకు జరుపుకోకూడదు? ఎనిమిది వేల కుటుంబాలు ఉన్నాయి కదా, అందులో సంఘాలు కూడా ఉన్నాయి మనవి. ఈ సంఘాల ద్వారా మనం సహాయ సహకారాలు అందించుకొని మన ఇక్కడున్న గవర్నమెంట్ సహాయ సహకారాలతోటి మనం కూడా నడుపుకుంటే బాగుంటుంది. మన తెలంగాణ సాంప్రదాయం సంబంధించిన పండుగలు ఏదున్నా కూడా చెన్నైలో జరుపుకోవాలని కొంచెం ఆశాభావంతో పెద్దలైనటువంటి తెలంగాణ సంఘం ఆధ్వర్యంలో కుల సంఘాల కుల సంఘాల అధ్యక్షులైతే అందరైతే సహాయ సహకారం ప్రజలందరూ సహకరించి ఇక్కడ గవర్నమెంట్కు సంబంధించిన ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా సహాయ సహకారం అందిస్తూ ఉన్నాయి. అంటే ఒక తెలంగాణలో జరుపుకునే పండుగలకు కూడా ఇలా ఇక్కడ సహ సహాయ సహకారాలు దొరకడం కూడా మనకు ఎంతో అదృష్టం అనుకోవాలి. కానీ ఇంత అదృష్టం అనేది ఒక పక్క రాష్ట్రం నుంచి మన తెలంగాణ చెన్నైలో వచ్చినందుకు ఇక్కడ ఇది మన సాంప్రదాయ పండుగలు ఇక్కడ జరుపుకోవడం కూడా ఎంతో సంప్రదాయం అంటే ఇక అసలు ఊహించలేని విధంగా అంటే సంతోషాలతో అనుకుంటున్నాం. కుటుంబాలు ఏదైనా కూడా అక్క అది ఆడపడుచులు అందరూ అయిపోయింది, మన అన్నదమ్ములు అయిపోయింది, ఎంతోమంది ఘనంగా నిర్వహించుకొని చాలా సంబరంగా ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం అనేది మన హైదరాబాద్ అంటే మన రాష్ట్రంలో జరుపుకోవడం వేరు, పక్క రాష్ట్రంలో వచ్చి జరుపుకోవడం వేరు. అలాంటిది ఒక పక్క రాష్ట్రంలో కూడా మనం జరుపుకోవడం అనేది ఎంతో సహకరించిన పెద్దలకు చిన్నలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.
నా పేరు శ్రీనివాసులు, నేను మన చెన్నై తెలంగాణ సంఘానికి ముద్రా సంఘ కార్యదర్శి.
పేరు?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ, ఎట్లుందన్నా? ఏమనుకుంటున్నా? ఎట్లా ఎట్లా జరుగుతుంది?
చాలా బాగా నడుస్తుంది, చాలా బాగా నడుస్తుంది.
ఎట్లా జరుగుతుందన్నా? చాలా బాగా జరుగుతుందన్న.
మూడు సంవత్సరాలు చేస్తున్నాం.
మూడు సంవత్సరాలు చేస్తున్నాం.
సురేష్ అన్న.
సురేష్ అన్న, ఎట్లా జరుగుతుందన్న ఫెస్టివల్?
పర్వాలేదు అన్న, బాగా బాగా జరుగుతుంది.
అందరు కలిసి చేస్తారా? ఎలా చేస్తారా?
అందరు కలిసి చేస్తానన్న, అందరు తెలుగు వాళ్ళు మొత్తం అంతా కలిసి చేస్తాను సంతోషంగా.
తని తని చేస్తారా? తెలుగు అందరు చేస్తారా? మీ విలేజ్ అన్న?
మా విలేజ్ దాట్ల, వరంగల్ జిల్లా.
దాట్ల, వరంగల్. వరంగల్ నుంచి చెన్నైలో ఉంటారు.
అవును, ఆ చిన్నప్పటి నుంచి ఇన్నే ఉంటానన్న.
చిన్నప్పటి నుంచి చెన్నైలో ఉంటారు అన్న? ఓకే అన్న. నెక్స్ట్ అన్న, గణేష్ అన్న.
గణేష్ అన్న.
ఏ ఊరన్నా?
ఎలివేర్తి. ఎట్లా నడుస్తుందన్నా?
బాగానే ఉంది, బాగా నడుస్తుంది. అందరం కలిసి చేస్తున్నాం.
అందరూ ఎన్ని సంవత్సరాలు అనేది జగవాటి ఎన్ని సంవత్సరాలు?
మూడో సంవత్సరం.
మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుంచి. మీ పేరన్నా?
శివకుమార్ అన్న.
శివకుమార్. ఏ ఊరన్నా?
మాది భువనగిరి అన్న.
భువనగిరి నుంచి శివకుమార్ అన్న. చెప్పాలి, ఎట్లా నడుస్తుందా పండుగ?
బాగా జరుగుతుంది. స- సంవత్సరం సంవత్సరం ఇంకా చాలా బాగా.
ఏ దేవుడు అన్న ఇక్కడ ఉండేది?
రేణుక పరమేశ్వరి.
రేణుక రేణుక పరమేశ్వరి.
పరమేశ్వరి.
మీ పేరు?
నర్సిరెడ్డి.
నర్సిరెడ్డి. హాయ్ అన్న, రెడ్డి అన్న. హాయ్, ఎవరు? స్మైల్ మంచిగా ఉందన్నా? చెప్పన్నా, ఏమనుకుంటున్నా?
చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి ఫెస్టివల్స్, తెలంగాణ ఫెస్టివల్స్ ఎక్కడ వదులుకోవద్దు అనేసి చ- తమిళనాడులో కూడా జరపడం జరుగుతుంది. త్రీ ఇయర్స్ నుంచి జరుపుతున్నాము. తెలంగాణ old tradition.
ఎంత ఉంటారన్న పబ్లిక్?
పబ్లిక్ చాలా మంది, పబ్లిక్ అయితే చాలా మంది ఉంటారు, కానీ చాలా మందికి తక్కువ వచ్చేది ఇక్కడ.
తెలియదు.
పబ్లిక్ చూచాము, చాలా మంది తక్కువ వస్తున్నారు, కానీ చాలా గ్రాండ్ గా చేయాలనుకుంటున్నాము.
అందరు ఐక్యమై అందరు ఐక్యమై చేస్తారు మీ తెలుగు వాళ్ళు.
అందరూ అందరు కలిసిమెలిసి చేస్తున్నారు.
అంత తెలుగు తెలంగాణ ప్రజల అందరు ఆల్ మిక్సింగ్ అన్న?
తెలంగాణ ప్రజల వరకు చాలా సంతోషంగా ఉంది. మిగతా ప్రజలకి ఈ ఫెస్టివల్ ఏంటని తెలవకుండా చాలా మంది కొంచెం దూరంగా ఉంటున్నారు.
ఓకే.
అందరు కలిసిమెలిసి చేసేటప్పుడు ఇంకా చాలా గ్రాండ్ గా.
ఎన్ని రోజులు అన్న?
One day, one day.
Durga Prasad.
Durga Prasad బొజ్జ భలే ఉంది. స్మార్ట్ బాయ్ దుర్గా ప్రసాద్. ఏమనుకుంటున్నావు అమ్మా పండుగ గురించి?
చాలా సంతోషంగా ఉంది.
ఆ, బోనాలు.
ఇది మూడోసారి.
ఆ.
చాలా సంతోషంగా, హ్యాపీగా, ఫ్యామిలీతో అందరం చాలా హ్యాపీగా ఉన్నాం. మంచిగా జరుగుతుంది.
అయ్యా, మీ పేరు అయ్యా?
అంజయ్య.
అంజయ్య. ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది పండుగ?
ఈ సంవత్సరంగా బాణాలు మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల నుంచి. ఎక్కడ ఎక్కడ జనాభా అయ్యా ఇలా అంతా?
జనం అంతా తెలంగాణ వాళ్ళు.
తెలంగాణ వాళ్ళు. మీరు వర్క్ చేస్తారు పబ్లిక్ అంతా?
అంతా వర్క్ చేస్తారు, ఆటో తోలుతారు, వాచ్మెన్ వాళ్ళు, కొంతమంది జాబులు చేస్తారు, కొంతమంది షాపులు పెట్టుకుంటారు.
అందరు ఐకమత్యమా?
అంతా ఐకమత్యం. ముస్లిమ్స్ కానీ అన్ని అర్జెన్స్ కానీ అంత ఏకమత్యంగా.
అందరూ ఐకమత్యంగా.
ఏకమత్యం.
హ్యాపీగా.
హ్యాపీగా. ఈ మార్గం ఎక్కడ విలేజ్ జరగదు.
జరగదు.
సిటీలో అంత బాగా సాధిస్తూ ఉన్నాం.
తెలంగాణ ప్రభుత్వం.
తెలంగాణ ఏ ఫంక్షన్ అయినా ముస్లిం వాళ్ళకి మేము పోతాం, మాకు ఇండియాలో వాళ్ళు వస్తారు. ఎంత ఖర్చు అయినా వాళ్ళు అడిగితే వాళ్ళు ఇస్తా ఉన్నారు. ఏక అన్నదమ్ముల మార్గం అదే మన పల్లెటూరులో మీటింగ్ అంటే పది మంది కూడా రారు.
పది మంది
ఇక్కడ యాభై మంది వస్తారు, యాభై ఐదు వందల మంది కూడా వస్తారు.
యూనిట్ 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 అంత ఉంది మీకు.
యూనిట్ అంత ఆ మారిగా మేము కలుసుకుని జరుపుకునే విషయాలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
సొంత అన్నదమ్ముల మారి ఉంటాం.
చాలా చాలా బాగా అనిపించింది బో- బోనాలు ఈ సంవత్సరం.
ఇక్కడ, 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 ఇక్కడ.
ఈ సంవత్సరం బోనాలు చాలా బాగా అనిపించినాయి.
ఆ,
ఆ, ప- ఈసారి పబ్లిక్ కూడా చాలా ఎక్కువ వచ్చారు. చాలా మంచిగా అనిపించింది బోనాలు ఈసారి.
ఎట్లుందన్న?
చాలా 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 బాగా, చాలా బాగా, చాలా బాగా చాలా బాగా, చాలా బాగా చాలా సూపర్ చేసారు.
పోతురాలు ఎలా ఉన్నారన్న? పోతురాలు మంచిగా చేసిరన్నా? మంచిగా చేసిరా? సూపర్ చేసిరా?
సూపర్.
రాముడు ఇది నాకు తెలిసి నేను మూడు సంవత్సరాల నుంచి నేను వస్తున్నా. ఆ బతుకమ్మ ఇది ఆ బోనాల పండుగ అంతా అందరు కలిసిమెలిసి చేస్తున్నాం. ఊర్లు అంటే నాకు తెలియదు, నేను పుట్టి పెరిగింది ఈడ కాబట్టి ఈడ అందరూ ఐకమత్యంగా ఉన్నారు. సూపర్ సమ గ్రాండ్ కాబట్టి మనం ఊరు నుంచి ఓ బతుకదేరి వచ్చింది కాబట్టి ఇక్కడైనా ఒకటి ఉండాలి.
ఓకే.
సంవత్సరం సంవత్సరం ఇంకా గ్రాండ్ జరగాలని ఆ పెద్దమ్మ తల్లిని కోరుకుంటున్నాను.
ఓకే, thank you Ramana. Ashish sir, మీ పేరు?
నా పేరు వర్ష.
అక్క, మీ పేరు?
నా పేరు రజిత.
అక్క, మీ పేరు?
మౌనిక.
మౌనిక. ఆ, ఎలా ఈ బోనాలు ఎలా జరుగుతుంది అక్క?
ఇది వచ్చి థర్డ్ టైం అన్నమాట.
అసలు ఏమంటారు, ఈ బోనాలు ఎట్లా స్టార్ట్ అయినాయి అసలు?
బోనాలు వచ్చి తెలంగాణలో స్టార్ట్ అయినాయి. ఇక్కడ తెలంగాణ జనాభా ఎక్కువ అయ్యేసరికి ఈసారి కూడా థర్డ్ టైం అన్నమాట బోనాలు జరుపుకోవడం. బాగుంది.
పబ్లిక్ ఎంతమంది అక్క ఇక్కడ వస్తారు?
పబ్లిక్ అయితే అప్రాక్సిమేట్ గా ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ వరకు వస్తుంది.
ఎట్లా ఎట్లా దేని గురించి దేని గురించి చేస్తారు ఇది బోనాలు అసలు?
అంటే అమ్మవారికి ప్రతి ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో పొంగల్ వండి దేవుని పెట్టడం స్పెషల్. సో అట్లా
దానికోసం ఇంకా అందరు కలిసి చేస్తారా? ఎలా చేస్తారు?
అందరూ అన్ని కులాలు ఒక సంఘం లాగా ఫామ్ అయ్యి వాలంటీర్స్ పెట్టుకొని ఫండ్ కొంచెం వాళ్ళు వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసుకొని.
ఇంకేమేమి ఫెస్టివల్ చేస్తారు మీరు ఇక్కడ?
ఇప్పుడైతే starting Bonalu followed by Bathukamma.
Bathukamma, okay, super.
ఇది వచ్చి ఈ రోజు మార్నింగ్ ఒక టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది, నైన్ థర్టీకి స్టార్ట్ అయింది చిన్నమ్మూరి గుడి. మేము స్టార్టింగ్ నుంచి వస్తున్నాం. ఎండ్ అవ్వడం వచ్చి కొండితో.
ఇంకా అక్క మీరు చెప్పండి అక్క, ఎలా అనుకుంటారు?
చాలా హ్యాపీగా ఉంది. ఊర్లో చేసుకోవాల్సిన మన తెలంగాణ వదిలి ఇక్కడ తమిళనాడులో చేసుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది. మన ఊరు విషయాలు గుర్తొస్తున్నాయి ఇక్కడ.
ఊరు విషయాలు అందరు అంత కలిసి చేసుకుంటారు, అక్క చెల్లెలు లెక్క.
కలిసి అక్క చెల్లెళ్ళు కుల మత భేదాలు లేకుండా చాలా హ్యాపీగా చేసుకుంటాం.
ఏ దేవుడు అక్క అసలు బోనాలు అంటే దేని గురించి అసలు? ఏ దేవత?
ముత్యాలమ్మ, ఎల్లమ్మ తల్లి, మారమ్మ తల్లి, అందరికీ ఆదిపరాశక్తి.
ముత్యాలమ్మ, అందరూ,
అందరూ దేవుళ్ళు ఒకటే.
ఓకే.
మనం దేవత ఎక్కడున్నా దేవత ఒకటే కదా. మనం ఎక్కడున్నా మన సాంప్రదాయాన్ని పాటించాలని ఇక్కడ తమిళనాడులో కూడా చేసుకుంటున్నాం. బతుకమ్మలు చేసుకున్నట్టుగా బోనాలు కూడా చేసుకుంటున్నాం. ఇంకా ఇంకా చాలా ఎంకరేజ్ కావాలి, పబ్లిక్ కావాలి.
ఓకే పబ్లిక్ కావాలి, ఓకే అక్క.
చాలా బాగుంది.
పోయిన సంవత్సరం కంటే గత సంవత్సరం కంటే ఫస్ట్ ఇయర్ కంటే ఇంప్రూవ్మెంట్ అయిందా?
చాలా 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 ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా కావాలి, ఇంకా ఇంకా అవుతుంది.
ఇంప్రూవ్మెంట్ అయిందా?
మా తెలంగాణ వాళ్ళు ఎక్కడున్నా మేము నిరూపించుకుంటాం.
అసలు దేని గురించి అసలు ఈ ఫెస్టివల్?
ఫెస్టివల్ దేని గురించి అని అంటే ముత్యాలమ్మ, మారమ్మ అన్నీ ఉంటారు.
ఏ దేవుడు?
ఊర్లో జరుపుకోవాల్సింది ఇక్కడ జరుపుకుంటున్నాం. చెన్నైలో ఊర్లోకి వెళ్ళలేము కదా, ఇక్కడ బతికే వాళ్ళందరం బతకడానికి వచ్చినా ఇక్కడ కూడా పోగొట్టుకోకుండా మన సంప్రదాయాన్ని బట్టి ఇక్కడ చేసుకుంటున్నాం అందరం.
పేరు?
నా పేరు కావ్య అండి.
ఎలా జరుగుతుంది బోనాలు?
బాగుంది. ఇది నేను సెకండ్ టైం రావడం. అంటే లాస్ట్ టైం రాలేకపోయినా ఈసారి ఖచ్చితంగా రావాలి.
ఎలా చేస్తారు, దేని గురించి అసలు?
అంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసిన, కుండ అనేదంట మన అమ్మవారి కడుపుతో సమానం అంట, గర్భంతో సమానం అంట. సో అమ్మవారు ఎల్లప్పుడూ ఆ గర్భంని చల్లగా చూసుకోవాలని దాంట్లో కళ్ళు చాక, మళ్ళీ బోనం. చాలా మంది చాలా టైప్స్ లో చేస్తారు. కొంతమంది పొంగల్ పెడతారు, కొంతమంది పసుపన్నం పెడతారు. అలా మేమైతే పొంగలే ఈసారి పెట్టి తీసుకొని వచ్చాం. నేను ఎత్తుకోలేదు, నేను న్యూ మదర్ ని, మా చెల్లె బోనం ఎత్తుకొని వచ్చింది.
ఓకే, ఎలా అనిపిస్తుంది అంతా తెలుగు వాళ్ళ?
ఆ తెలుగు వాళ్ళని చూడడం చాలా సంతోషంగా ఉంది. బతుకమ్మ సారి చూస్తాం, ఇది బోనాల్లో సెకండ్ టైం అందరూ ఒక దగ్గర కలుసుకోవడం బాగుంది, సంతోషంగా ఉంది. ఆ అంటే ఇక్కడ జస్ట్ వాటర్
వాటర్ ఫుడ్
వాటర్ ఇచ్చారు, కూల్ డ్రింక్ ఇచ్చారు, జస్ట్ ప్రసాదం లాగా కొద్దిగా కొద్దిగా
కొద్దిగానే ఇస్తారు, ఫైవ్ థౌసండ్ ఇంతమంది లంచ్ పెట్టలేరు కదా.
బాగుండే అనేది అనిపిస్తున్నది. అదే అదే ప్రసాదం ఇట్లా పెడుతున్నారు.
ఫుడ్ ప్రసాదం ఇచ్చారు.
చక్కెర పొంగలీను ఇంకొకటి
అంత పబ్లిక్ అంతా ఓకేగా, ఏం డిస్టర్బెన్స్ లేకుండా?
డిస్టర్బెన్స్ లేదు. ఫస్ట్ టైం అంత కరెక్ట్ గా ఆర్గనైజ్ చేయలేదు, ఒకరినొకరు తోసుకోవడం అలా జరిగింది. కానీ ఈసారి లైన్ గా ఒకరిని అందరినీ ఒకరి తర్వాత ఒకరిని పంపించడం జరిగింది. బాగానే జరిగింది ఈసారి.
ఓకే.
Thank you. Hi madam, మీ పేరు?
అనిత.
మీ పేరు?
సుహాసిని.
ఎలా జరుగుతుంది మేడం?
చాలా బాగా జరుగుతుంది. అసలు బోనాల పండుగ మేము ఎప్పుడూ విలేజ్కి వెళ్ళి అక్కడ చేసుకునే వాళ్ళము, కానీ ఇక్కడ మాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ చేపిస్తున్నందుకు. చెన్నైలో ఆ, ప్రతి సంవత్సరం ఊరికి వెళ్ళి చేసుకునే వాళ్ళము, కానీ ఇక్కడ పెట్టినందుకు ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది.
అసలు ఏం దేవుడు అసలు ఇక్కడ?
ఇక్కడ
దేవుడు ఏ దేవుడి కోసం బోనాలు పెడతారు మీరు?
ఎ- ఎల్లమ్మ కోసం పెడతాము. ఇక్కడైతే ముత్యాలమ్మ.
ముత్యాలమ్మ.
ఆ, తమిళ వాళ్ళు ఇక్కడ పొంగల్ పెడతారు. సో మనం విలేజ్ హైదరాబాద్.
అసలు మీ విలేజ్ ఎక్కడ? హైదరాబాద్ విలేజ్.
హైదరాబాద్ జనగాం దగ్గర మాది.
జనగాం దగ్గర విలేజ్. ఎంతమంది ఉన్నారు పబ్లిక్?
చాలా చాలా పబ్లిక్ ఉన్నారు. చాలా బాగా జరిగింది. ఏర్పాట్లన్నీ బాగా చేశారు.
మీకు ఏర్పాట్లు అన్ని ఇబ్బంది లేకుండా?
ఆహా, ఏం ఇబ్బంది లేదు, బాగా చేశారు.
మీరు చెప్పండి మేడం, ఎలా జరుగుతుంది అసలు?
చాలా హ్యాపీగా ఉంది ఈడ బోనాలు చేయడము. ప్రతి ఆ, ఇంటి దగ్గర నుండే చేసుకొని వస్తాము.
అసలు మీ ఇంట్లో నుంచి తీసుకొస్తారా? ఎట్లా చేస్తారా? ఇంట్లో నుంచి చేసుకొని వస్తారు. అదే ఏముంటుంది అలా?
ఏం ఆ, పొంగల్ చేసి బెల్లం వేసి బెల్లం వేసి రైస్ వేసి చేస్తాము.
రైస్
అట్లనే తీసుకొచ్చి ప్ర- త- దేవతకి ఆ, ఓకే పెడతారు.
దేవతకి దేవత పెడతారు. ఎంత అంత మంచిగా ఏర్పాట్లు అన్ని మంచిగా ఉంటాయా?
చాలా.
చాలా.
ప్రతి ఒక్కరికి వాటర్ సప్లై, ఫుడ్ సప్లై చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఊర్లో కూడా ఇంత హ్యాపీగా ఉండదు కాబట్టి కావచ్చు, చెన్నైలో మాత్రం చాలా హ్యాపీగా ఉంది చేసుకోవడం, జరుపుకోవడం, ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ కలవడం, రిలేషన్స్ తెలియని వాళ్ళు కలవడం చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ.
నా పేరు రజిత.
ఎట్లా జరుగుతుంది అక్క బోనాల ఫెస్టివల్?
బాగా జరుగుతుంది. మాకు పెళ్ళి ఇరవై రెండు సంవత్సరాలు. మేము బోనాల పండుగ ఓట్లేమని ఫీల్ అయ్యాను.
ఏ ఊరక్క?
మాది యాదాద్రి జిల్లా, దుప్పల్లి.
యాదాద్రి. దుప్పల్లి, తెలంగాణ.
తెలంగాణ.
ఓకే.
అదే మేము ఫీలింగ్లు ఉన్నాం. ఇప్పుడు మూడు సంవత్సరాలు సంది చేస్తారు, బాగుంది.
పబ్లిక్ ఎంత మంది వస్తారు అక్క?
బాగానే వస్తారు, ఎక్కడ ఉన్న వాళ్ళంతా వస్తారు. ఒక్కసారి కలుసుకుంటాము బతుకమ్మ పండుగ.
అసలు ఏ దేవుళ్ళు అక్క? దేవుళ్ళు దేనికోసం?
ఎల్లమ్మనే.
ఎల్లమ్మ, ముత్యాలమ్మ, ఎల్లమ్మ.
ఆ, ఎల్లమ్మకు ముత్యాలమ్మ.
ఎట్లా అనుకుంటారు ఫెస్టివల్?
ఇది మాకు తెలంగాణ సంబరాలు. మా బోనాలు అంటే ఇదే తెలంగాణ బోనాలు ఇవి. మాకు ఇది చాలా సంతోషం. మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా జరుగుతున్నాయి. ఇంకా ఇంకా మంచిగా జరగాలని మేము కోరుకుంటున్నాం.
లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ మంచిగా అయింది అక్క?
లాస్ట్ ఇయర్ కన్నా ఇది చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా.
ఆ, చాలా బాగా ఉంది బా- బోనాల సంబరాలు. ఫ- ఆ, ఇది థర్డ్ ఇయర్ అనుకుంటాను. నేను టూ టైమ్స్ ఎత్తాను. ఫస్ట్ ఇయర్ ఏం చేయలేదు మేము, టూ ఇయర్స్ చేసాము. చాలా బాగుంది. కాకపోతే క్రౌడ్ చాలా ఉంది, కానీ ఒక క్యూ లైన్ లేదు.
క్యూ లైన్ లేదు.
ఆ, కొంచెం ఇబ్బందిగా ఉంది. దేవుని చాలా బాగా దర్శించలేకపోతున్నాము.
Okay okay.
So queue line కూడా చూస్తే బాగుంటది.
క్యూ లైన్ చూస్తే బాగుంటుంది. సెక్యూరిటీ కావాలి.
సెక్యూరిటీ
పీపుల్స్ కావాలి.
ఇక్కడ బోనాల పండుగ జరుగుతుంది కదా చెన్నైలో, అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది, ఎప్పటి నుంచి జరుగుతుంది?
ఇప్పుడు కొత్తగా ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ బోనాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు బతుకమ్మ పండుగలు చేసుకున్న లాగానే ఆడపడుచులు అందరూ ఇక్కడ బోనాల పండుగ చేసుకునే దానికి తెలంగాణ సంఘం వివిధ కులాల సంఘాల సహకారంతో ఇక్కడ గొప్పగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మా ఆడపడుచులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇదే విధంగా ఇప్పుడు మూడో సంవత్సరంతో తెలంగాణ సంఘం కంప్లీట్ కాబోతుంది. నెక్స్ట్ ఎలక్షన్లు వచ్చినాక మళ్ళీ తెలంగాణ సంఘం ఇంతే గొప్పగా ఈ బోనాల పండుగను కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Next సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా మంచిగా జరిగింది. ఇంకా వచ్చేది కూడా ఇంకా మంచిగా జరగాలని మేము అన్ని సంఘాల సహకారాలతోటి మంచిగా చేయాలనుకుంటున్నాం. మాకు కూడా గవర్నమెంట్ కూడా కొంచెం సహాయం చేస్తే మాకు మంచిగా ఉంటుంది.
తెలంగాణలో ఉన్న శివశక్తులందరికీ శరణార్థి పేరు పేరున. మేము వచ్చేసి చెన్నైలో బోనాలకు వచ్చామమ్మ. త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. ఆ, ప్రతి ఇయర్ మంచిగా చూసుకొని మంచిగా అంగరంగ వైభవంగా అమ్మవారికి బోనాలు మంచిగా సమర్పించి అమ్మవారి దర్శనం చేసుకొని మంచిగా జరిగిందమ్మా. అందరూ ఇక్కడ ఉన్నోళ్ళు కూడా మాతో కలుపుకపోయి చాలా ఫ్రీగా ఉండి మమ్మల్ని అన్నిట్లో ముందడుగు చేసి ఎంకరేజ్ చేయడం చేశారు. మాకు చాలా అంటే చాలా నచ్చింది. ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదములు.